ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సృష్టికారకులు బ్రహ్మ, లయకారకులు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా సర్వప్రాణులను దక్షిణం దిక్కు నుండి సర్వాంతర్యామి అయిన దక్షిణామూర్తి సర్వజీవులకు రక్షణగా ఉన్నారు. అలాంటి సమయంలో దక్షిణం స్థలం మంచిది కాదు అనేవారు చాలామంది కలరు. ఒకసారి ఆలోచన చేయండి. అన్ని దిక్కులలో బలమైన దిక్కు దక్షిణము. దక్షిణము పడమర రెండు దిక్కులు బలం కలిగిన దిక్కులు. తూర్పు ఉత్తరము కొంచెము సున్నిత మనస్తత్వం గల దిక్కులు. బలం గల దిక్కులు అనగా దక్షిణము పడమర బలంగా అనగా మెరక గల ప్రదేశం అని ఆలోచన. కారు షెడ్డు, పశువుల పాక మరియు ప్రహరీ గేట్ల విషయము. దేవాలయములకు కానీ ఇతరత్ర గృహములకు కానీ హద్దు మీద షెడ్డు గృహము నిర్మించరాదు. హద్దు మీద నిర్మాణము అనగానే మనము భరించలేని భారము మనం మోస్తున్నాం అనే భావన. అందుకనే దక్షిణము పడమర చాలా తక్కువ ఖాళీ స్థలం వదిలి హద్దుల మీద వదిలి కన్స్ట్రక్షన్ చేయుట ఉత్తమమైన పద్ధతి. షెడ్డు వేసుకుని వారు దక్షిణము పడమర కొద్దిగా ఖాళీ స్థలము వదిలి తూర్పు ఉత్తరము ఎక్కువ ఖాళీ స్థలం ఉండు విధముగా వేసుకొనుట ఉత్తమమైన పద్ధతి. షెడ్డు కానీ గృహము కానీ అవి బాగా యోగిస్తాయి. షెడ్డు నైరుతి అనగా పడమర దక్షిణము ప్రహరీలు నిర్మించుకొని దక్షిణము పడమర పిల్లర్సు కొంచెం ఎత్తు ఉండు ఆగున తూర్పు ఉత్తరము ఎత్తు తక్కువ ఉండులాగా తూర్పు ఉత్తరము వాలు ఉండులాగా ఉండాలి. వాలు తూర్పు ఉత్తరం ఉండుట వలన వర్షపు నీరు, వాడకపు నీరు ఉత్తరము తూర్పులోనికి వస్తాయి. తూర్పు ఉత్తరము ఈశాన్యము పల్లము సకల సంపదలకు ఆర్థిక ఆరోగ్యాలకు మహాలక్ష్మి నిలయము. దేవాలయములకు కానీ షెడ్లకు కానీ ఇంటికి కానీ ప్రహరీలు తప్పనిసరిగా ఉండవలెను. గేటు విషయము నైరుతి ఉత్తర వాయువ్యము తూర్పు ఆగ్నేయము కానీ నీచ స్థానములు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ భాగములలో గేటులు ఇవ్వరాదు. ఉచ్చస్థానములైన తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, దక్షిణ ఆగ్నేయము, పడమర వాయువ్యము భాగముల్లో రోడ్డును అనుసరించి గేటు ఇవ్వవలెను. ఉచ్చస్థానములందు గేటు మరియు ప్రహరీలు తప్పనిసరిగా ఉండవలెను. ఆర్థిక స్తోమత లేని వారు కనీసము చుట్టూ దడి అయినా కట్టుకొనవలెను. దడి కట్టుకొనుట వలన ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కరించుకోగలము. చుట్టూ ప్రహరీలు, గేటు వలన మనకు రక్షణ కవచంలాగా ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలతో సుఖవంతమైన జీవితం గడుపుతాము. నమస్కారములు.